అది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఉన్న గుట్ట గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఎందుకో తెలుసా? అక్కడ అడుగు పెట్టిన వారు ఎవ్వరు ప్రాణాలతో తిరిగి రాలేదు. ఆ గుట్ట రహస్యం తెలుసుకుందామని రేణు అనే ఒక యువ జర్నలిస్ట్ ఆ గ్రామానికి వస్తుంది. ఆమెతో పాటు కెమెరా, డైరీ కూడా తీసుకువస్తుంది. చిన్నయ్య అనే ఓ గ్రామ పెద్ద ఆ గుట్ట యొక్క రహస్యం రేణుకు చెబుతాడు. 10 ఏళ్ల క్రితం ఆ గుట్ట వైపుకు వెళ్ళిన అమ్మాయి తిరిగి రాలేదు అని ఆ పెద్ద ఆయన చెబుతాడు. అప్పటి నుంచి ఆ గుట్ట వైపు నుంచి అరుపులు వినిపిస్తూ ఉంటాయి అని ఆ పెద్ద ఆయన రేణుతో చెబుతాడు. ఇదంతా గమనించిన రేణు దీని యొక్క రహస్యం తెలుసుకుందామని అర్ధరాత్రి ఆ గుట్ట వైపుకు వెళ్ళింది. ఒక చేతిలో టార్చ్ లైట్, ఇంకో చేతిలో కెమెరా పట్టుకొని రేణు భయంతో కూడిన ధైర్యంతో ఆ గుట్టలోకి వెళ్ళింది. అక్కడ ఉన్న రక్తపు మరకలను చూసి రేణు కెమెరా ఆన్ చేసి తీద్దామన్న క్షణంలో ఆమెలో ఆత్మ ప్రవేశించింది. ఆమె కళ్ళు తెల్లగా మారాయి. తెల్లారి చూస్తే గ్రామంలో రేణు కనిపించదు. కానీ ఆ గుట్ట మీద నుంచి రేణు అరుపులు వినిపిస్తాయి. అప్పుడు ఆ గ్రామ పెద్ద అయిన చిన్నయ్య ఒక సభ పెట్టి, ఎవ్వరూ ఆ గుట్ట వైపుకు వెళ్ళకండి, వెళితే శాశ్వతంగా తిరిగి రారు అని గ్రామ ప్రజలకు ఆయన సూచిస్తారు.